గజేంద్ర మోక్షం. గజేంద్ర మోక్షం భాగవతంలోని ప్రముఖమైన కథలలో ఒకటి. నీటి కోసం ఏనుగు ఒక సరస్సుకు వెళ్ళి అందులోనున్న ఒక మొసలి చేత పట్టుబడి శ్రీ మహావిష్ణువు అనుగ్రహం వల్ల ఆ ఆపద నుండి బయటపడిన గజేంద్రుని కథ ఇది. ప్రాణాపాయం స్థితిలో ఉన్న గజేంద్రుని ప్రార్థన విని భక్తుడైన ఆ గజేంద్రుని రక్షించటానికి శ్రీ మహావిష్ణువు చూపిన ఉత్సాహం ఈ కథలోని సారం. కొలనులో ఉన్న మొసలికి పట్టుబడిన గజేంద్రుడు తన బలాన్నంతా ఉపయోగించి సుమారు వెయ్యి సంవత్సరాలు పోరాడాడు. చివరకు మొసలిని గెలవడానికి తన బలం చాలదని నిర్ణయించుకుని పూర్వపుణ్యఫల దివ్య జ్ఞానంతో ఆ గజేంద్రుడు ఈ విధంగా విచారించాడు. ఈ మొసలిని ఎట్లా గెలవాలి? రక్షింపమని ఏ వేల్పును పిలవాలి? నా మొరను ఆలకించే వారే లేరా? ఎన్నో లక్షల ఏనుగుల మందకు రాజునైన నేను అడవిలోనే ఉండకుండా ఈ సరస్సు వద్దకు ఎందుకు వచ్చాను? ఈ ప్రపంచానికి మూల కారణమైన ఈశ్వరుణ్ణి శరణు కోరుతున్నాను. నాకింక ధైర్యం లేదు, ప్రాణాలు పోయేటట్లున్నాయి. నేను పూర్తిగా అలసిపోయాను, మూర్ఛ వస్తుంది. ఈశ్వరా, నువ్వే నాకు దిక్కు. దీనుడనైన నన్ను మన్నించి వచ్చి కాపాడయ్యా అని ఆ గజరాజు తొండమెత్తి ఆకాశం వైపు చూస్తూ మొరపెడుతూ ఉన్నాడు. భక్తుడైన గజేంద్రుడిని విష్ణువు రక్షింపదలిచాడు. వైకుంఠంలో ఉన్న విష్ణువు గజేంద్రుని మొరవిని లక్ష్మీదేవికైనా చెప్పకుండా తన వాహనమైన గరుత్మంతుని పిలవకుండా గజేంద్రుని రక్షింపడానికి ఆకాశ మార్గంలో బయలుదేరాడు.
శంఖ చక్రాలను.
విష్ణువు వెంట లక్ష్మీదేవి, ఆమె వెంట అంతఃపుర కాంతుల, ఆ వెనుక గరుత్మంతుడు, శంఖచక్రాదులు, నారదుడు మొదలైన వారంతా వెళ్లారు. లక్ష్మీదేవి, విష్ణువు మొదలుగా వైకుంఠపురంలోని ఆ బాలగోపాలమంతా ఆకాశ మార్గంలో తరలి వెళుతూ ఉంటే దేవతలు చూచి నమో నారాయణ అంటూ స్తుతించారు. గజేంద్రుడు ఉన్న సరస్సును చూచి విష్ణువు తన చక్రంతో మొసలి తలని తెగవేశాడు. గజేంద్రుని రక్షించాడు. అట్లా రక్షింపబడిన గజేంద్రుడు ఆనందించాడు. గజేంద్రుని భక్తి, భక్తిని రక్షించాలన్న భగవంతుని ఆరాటాన్ని పోతన ఈ కథను ఎంతో మనోహరంగా చిత్రించారు. ఆపదలో ఉన్న వారిని రక్షించటానికి భగవంతుడున్నాడనేది ఈ గజేంద్ర మోక్షములోని ముఖ్య విషయం. ఈ గజేంద్ర మోక్షమును భక్తి శ్రద్ధలతో, నియమ నిష్ఠలతో పఠించిన వారికి శ్రీమన్నారాయణుడు ఏనుగులు, గుర్రములు మొదలగుగల అష్ట ఐశ్వర్యములు, ఇహలోక పరలోక మోక్షమును సిద్ధింపజేయును.